టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆఫ్ఘనిస్తాన్ సంచలన ప్రదర్శనతో దూసుకెళ్తోంది. అయితే ఇక బంగ్లాదేశ్తో జరిగిన do or die మ్యాచ్లో థ్రిల్లింగ్ విక్టరీని నమోదు చేసుకుంది. ఈ వర్షం అంతరాయం కలిగించినప్పటికీ కూడా ఎనిమిది పరుగుల స్వల్ప తేడాతో విజయం సాధించి సెమీస్ బెర్త్ను ఖరారు చేసుకుంది. ఇక ఆఫ్ఘన్ విజయంతో ఆస్ట్రేలియా ఇంటి దారి పట్టింది. ఇక బంగ్లాపై విజయం సాధించడంతో గ్రౌండ్లోనే ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్లు చిన్న పిల్లల్లాగా ఏడ్చేశారు. అయితే దానికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అయితే ఇక మనం గనక గమనించినట్టయితే రెహ్మానుల్లా గుర్బాజ్ ఆఫ్ఘనిస్తాన్ గెలుపులో చాలా కీలకమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ చాలా బాగా రాణించాడు. ఇక గాయం కారణంగా ఫీల్డింగ్ చేయకుండా డ్రెస్సింగ్ రూమ్లో కూర్చుని గుర్బాజ్ ఆఫ్ఘనిస్తాన్ గెలవడంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయాడు. చిన్న పిల్లాళ్లాగా వెక్కి వెక్కి ఏడు ఏడుస్తూ కనిపించాడు. అయితే ఇది ఒక రకంగా చెప్పాలంటే హ్యాపీ టీయర్స్ అని, ఆనంద బాష్పాలని కింద అందరూ కామెంట్స్ చేశారు. ఎందుకంటే తొలిసారి వరల్డ్ కప్ సెమీస్కు ఆఫ్ఘనిస్తాన్ చేరడం చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చింది అంటూ కన్నీళ్లను తుడుచుకుని చివరికి సెలబ్రేషన్స్లో పాల్గొనడం జరిగింది.